హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat సేల్కి వచ్చింది, East Facing అండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇదంతా మనకు బాల్కనీ అండి, ఎంట్రన్స్. ఇది హాల్ అండి. మనకు 2 టీవీ యూనిట్లు వస్తాయండి, 2 బిగ్ సైజ్ హాల్స్ ఉంటాయి. అది బెడ్రూమ్ కూడా చేయించుకోవచ్చు, చూపిస్తాను చూడండి. ఇదంతా హాల్ అండి. ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇది 2 యూనిట్. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇదంతా హాల్ అండి. ఇక్కడ చేరున్నది కనిపిస్తుంది కదా, ఇది టీవీ యూనిట్ ఇక్కడ కూడా ఉందండి. ఇదంతా హాలు. ఇక్కడ కూడా పూజ గది ఉంది. ఇది 1160 SFT అండి. సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. టోటల్ బ్లాక్స్ 4కి 4 అండి. ఇది మనకు టోటల్ మొత్తం ఫ్లోర్ బ్లాక్స్ ఉంటాయి. టోటల్ 30 ఫ్లాట్స్ ప్లస్ ఉంటాయండి మనకు ఫ్లాట్స్. ఇదంతా మనకు ఇది ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు 2 బెడ్రూమ్లకు. ఒకటి బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తున్నాం చూడండి. ఇది మనకు East Facing అండి. 48 sqyards వస్తుంది. ఇది ఫుల్ ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. ఇది మనకు 2 years old property. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు Bachupally gated community Praneeth Pranav town స్క్వేర్లో వచ్చిందండి. ప్రణీత్ ప్రణవ్ టౌన్ స్క్వేర్లో రెడ్డి ల్యాబ్ దగ్గర వస్తుందండి. ఇది మనకు హైవే రోడ్డుకు దగ్గర అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 84 lakhs negotiable అయితే ఉంటుంది. ఇది HMDA RERA approval అండి. ఇది మనకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. చాలా బిగ్ సైజులో ఉందండి. మనకు BUILDING FACING వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది మనకు. ఇందులో మనకు Gym, club house ఉంది. ఇదంతా హాల్ అండి, సెకండ్ హాలు. ఇది హాల్గా తీసుకొని కూడా మనం బెడ్రూమ్ కూడా చేయించుకోవచ్చు. 2.5 BHK కూడా చేసుకోవచ్చు, బెడ్రూమ్లా కూడా చేసుకోవచ్చు. చాలా స్పేసెస్లో ఉంది. ఇది మనకు Gym, Swimming pool ఉంది. CAR parking ఫ్రంట్ సైడ్ వస్తుందండి, Parking area. అదేవిధంగా ఒకటి Function hall కూడా ఉంది ఇందులో. ఇక్కడ మనకి ఇదంతా హ్యాండ్ వాష్ ఏరియా. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. చూడండి, చూపిస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేయండి. మీరు ఫ్లాట్స్ ఎవరికైనా పెయింటింగ్ వేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి, మేము అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఫ్లాట్స్ కావాలన్నా, సేల్ చేయించుకోవాలన్నా, పెయింటింగ్ వేయించుకోవాలన్నా, లోన్స్ కావాలన్నా సంప్రదించగలరు. ఇది మనకు BachupallyPraneeth Pranav Town స్క్వేర్లో వస్తుందండి, రెడ్డి ల్యాబ్ దగ్గర. ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇందులో కూడా కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 84 lakhs negotiable అయితే ఉంటుంది. అక్కడ డోర్ వేసి ఉంది కదా, అది యూటిలిటీ ఏరియా అండి, వాష్ ఏరియా. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్లోకి వస్తాయండి. మనకి ఇది East ఫేసింగ్ ఫ్లాట్ అండి. 1160, 1160 SFT అండి. వీడియో ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. 48 sqyards అయితే వస్తుంది. 84 lakhs negotiable అయితే ఉంటుందండి ఫ్లాటు. ఇదంతా మనకు 2 BHK flat, full ventilation అయితే ఉంటుందండి. Fall ceiling, cupboards, wood work complete అయింది. Thank you for watching.